హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ దేవీ నవరాత్రుల్లో అయితే ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అవుద్దని ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం చిన్న చిన్న ఫోటోలు ఉంటాయి కదా ఇంట్లో, మన ఇంట్లో లక్ష్మీదేవి, పార్వతీ పరమేశ్వరుల ఫోటోలు ఉంటాయి కదా, అవి బయట నుంచి దండలు తెచ్చుకున్నా వేసుకోవడానికి కుదరదు కదండి. మనం బయట నుంచి కొని తెచ్చుకున్నట్టే ఎలా గుచ్చుకోవచ్చు అనేది వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. అంటే కొని తెచ్చిన దండల్లాగే ఉంటాయండి. నేను దీనికోసం అయితే చామంతి పూలు, తులసి పత్రి ఉంటుంది కదండి, తులసి పత్రి తీసుకున్నాను. మనకు తులసి పత్రి అయితే ఇంట్లోనే దొరుకుతుంది కాబట్టి చామంతి పూలు ఎలా పూజ తెచ్చుకుంటాం కదా. ఇక్కడ సూది దారం, చిన్న సూది తీసుకున్నానండి నేను. సూది దారం రెండు పేటలే వేసుకున్నాను, కానీ బరువు అవుతుంది అనుకుంటే నాలుగు పేటలు అయితే వేసుకోండి. ఇలా సూది దారం ఎక్కించుకున్న తర్వాత ఫస్ట్ అయితే తులసి పత్రి అయితే గుచ్చుకోవాలి. ఇలా తులసి పత్రిని ఒకే సైజులో అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అయితే వన్ బై వన్ అయితే గుచ్చేసుకోండి. ఫస్ట్ అయితే తులసి పత్రి గుచ్చుకోవాలండి. తులసి పత్రి గుచ్చుకున్న తర్వాత ఒక నాలుగు తులసాకులు గుచ్చుకుని దీనికైతే ముడి వేసుకోవాలి. మనం గుచ్చుకుంటున్నాం కదా, మాల ఎలా వేసుకుంటాం సేమ్ అలా మాలలా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ముడి వేసి చూపిస్తాను మీకు చూడండి. ఈ నాలుగు వాటికి కలిపి అయితే ముడి వేసేస్తున్నాను. లేదు అంటే ఒక తులసి కొమ్మ గుచ్చుకున్న తర్వాత కూడా ముడి వేసుకోవచ్చు. అంటే మనకి లూజ్ అవ్వకుండా ఇలా టైట్గా దండ ఎలా ఉంటుంది బయట దండ సేమ్ అలాగే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ముడి వేసేస్తున్నాను నేను నాలుగిట్లకి కలిపి ఇలా ముడి వేసేసుకుని, లేదు మీకు మాల వస్తే మాలలా వేసేసుకోండి. ఇప్పుడు ఇలా వదిలేసి దారం చివరికి మనం ఫోటోకి వేసుకోవడానికి ఆ దారం అయితే చివర పొడుగ్గా అలా వదులుకోవాలండి. మరి దండ వేసుకోవడానికి దారం అయితే ఉండాలి కదా. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత మళ్ళీ తులసాకులు అయితే గుచ్చుకున్నాం. చూస్తున్నారు కదా, ఇలా ముడి వేసేసాను. చివర ఆ పక్కకైతే దారం ఉంది, ఈ పక్కన మన సూది దారం గుచ్చే వైపు ఉంది. మళ్ళీ నేను తులసాకులు అయితే గుచ్చుకుంటున్నానండి. కొంచెం ఒత్తిగానే తులసాకులు చివరైతే గుచ్చుకుంటున్నాను. తులసాకుల ప్లేస్లో తమలపాకులైనా వేసుకోవచ్చండి. తమలపాకులు లేకపోతే అరిటాకులు ఉంటాయి కదండి, అరిటాకులను కూడా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. ఇంట్లో తులసి పత్రి ఎక్కువగానే దొరుకుతుంది కాబట్టి తులసి పత్రి వేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ అయితే చామంతి పువ్వులు. ఈ చామంతి పువ్వులు చివరి కొమ్మలు ఉంటాయి కదా, అవి అయితే ఇలా తెంపేసుకుని గుచ్చుకోవడమే. ఫస్ట్ అయితే ఒక పది తులసి కొమ్మల దాకా గుచ్చుకున్న తర్వాత అయితే చామంతి పూలు అయితే గుచ్చుకుంటున్నానండి. ఈ చామంతి పూల ప్లేస్లో ఇంకా టూ కలర్స్ కూడా గుచ్చుకోవచ్చు. అంటే ఒక ఇది ఎల్లో చామంతి కదా, నాలుగు చామంతి గుచ్చుకు గుచ్చుకుని నాలుగు గులాబీ కూడా గుచ్చుకోవచ్చు. నేను మొత్తం చామంతితో అయితే కడుతున్నాను ఇక్కడ. అంటే ఇంట్లో ఉండే ఫోటోకి చిన్నగా అయితే కడుతున్నానండి. ఇంకా పెద్దగా కావాలి అనుకుంటే మధ్యలో గులాబీలు వేసుకుని గుచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రోజు అయితే శివయ్య అయితే నేను ఇలా గుచ్చుకుని దండ అయితే వేసుకున్నానండి. మార్నింగే గుచ్చుకున్నాను. అయితే మీకు కూడా వీడియో షేర్ చేస్తే యూస్ఫుల్ అవుతుంది కదా అని ఇది సపరేట్గా అయితే వీడియో తీసి పెడుతున్నాను. ఒక పది చామంతి పూలు గుచ్చుకున్న తర్వాత మళ్ళీ తులసాకులు అయితే గుచ్చుకుంటున్నానండి. మళ్ళీ ఒక పది తులసాకుల దాకా, అంటే తులసి కొమ్మల దాకా గుచ్చుకుని ఇది ఒక పక్కకు మాట ఇలా ఉంచేసుకుని ముడి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ చివరి దారం ఈ చివరి దారం ఉంచాలండి. సూది తీసేసాను అంతే. చూస్తున్నారు కదా, రెండు ఇలా రెడీ చేసుకున్నాను. ఆ చివర ఈ చివర తులసాకులు వేసుకుని ఇలా అయితే గుచ్చుకున్నాను. మధ్యలో చామంతి వేసుకున్నాను. ఇప్పుడు మనం చివరికి అయితే గుచ్చుకోవాలి. ఈ రెండు కలిపి అయితే ఇలా ముడి వేసేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, సేమ్ టైట్గా అయితే ముడి వేసుకోండి. ఇలా ముడి అయితే కొంచెం గట్టిగానే వేసుకోండి. ఇలా ముడంతా వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ తులసాకులన్నీ ఒకే చోటుకు వచ్చాయి కదా, అలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చివరికైతే దండ గుచ్చుకోవాలి. అంటే చివరికి మనకి బయట ఎలా ఉంటుంది కొనుక్కున్నప్పుడు అలా అన్నమాట. ఆ చివర ఈ చివర కూడా దారాలు వదిలాను, అంటే ఫోటోకి వేసుకోవడానికి వీలుగా ఉండడానికి. చూస్తున్నారు కదా, ఇలా గుచ్చుకుని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం సూది దారం తీసుకుందాం. అంటే ఇలా చూ చిన్నది సరిపోతుందండి, చివరికే కదా, చిన్న దండే కదా, అందుకు చిన్నది సరిపోతుంది. అదే పెద్దదైతే కొంచెం పెద్దగా గుచ్చుకోవాలి. దీనికి కూడా ఇప్పుడు తులసాకులు ఫస్ట్ తులసాకులు గుచ్చుకోవాలి. ఫస్ట్ చెప్పినట్లే తులసాకులు మాల కానీ లేదా ముడి కానీ వేసుకోండి. ఫస్ట్ దానికి వేసుకుని ఒక ఐదు ఆరు చామంతి పూలు గుచ్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా తులసి మాల మళ్ళీ ముడి వేస్తున్నాను నేను అక్కడ. ముడి వేసుకుని మళ్ళీ తులసి ఆకులు ఒక ఐదు గుచ్చుకుని ఒక ఐదు ఆరు చామంతి పూలు గుచ్చుకుంటే మనకి చివరి దండకి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చామంతి పూలు ప్లేస్లో గులాబీ పూలు కలర్స్ కలర్స్ ఉంటాయి కదండి, ఏ కలర్ వేసుకుని గుచ్చుకున్నా కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ అన్నది దేనికి వేసుకున్నా బాగానే ఉంటుంది కాబట్టి తులసాకులు అన్నిటికీ వేసుకోవచ్చు. ఫ్లవర్స్ అయితే మార్చుకుని గుచ్చుకోవచ్చండి. ఇలా తులసాకులు అయితే గుచ్చేసుకున్నాను. ఇలా తులసాకులు గుచ్చుకున్న తర్వాత మళ్ళీ చామంతి పూలు గుచ్చేసుకోవడమే. మనం గుచ్చుకునే దండకి సరిపడా అయితే చివరి గుచ్చుకుంటే సరిపోతుందండి. పెద్ద దండ అయితే కొంచెం పొడుగు గుచ్చుకోవాలి, చిన్న దండే కాబట్టి నేను కొంచెం చిన్నగానే గుచ్చుకుంటున్నాను అనమాట. చివర ఒక ఐదు ఆరు పువ్వులు అయితే వేసుకున్నాను అంతే, ఒక సిక్స్ ఫ్లవర్స్ వేసుకున్నానేమో అండి అంతే. అలా వేసుకుని గుచ్చుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అంతా గుచ్చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఇలా ముడి వేసుకున్న దండ, దానికైతే ఇలా కలిపి అయితే ముడి వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా సేమ్ అలాగే. ఇప్పుడు దానికి రెండు దారాలు కానీ నాలుగు దారాలు కానీ తీసుకుంటాం కదా, అలా దారం తీసుకుని ముడి వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, దగ్గరగా అయితే ముడి వేసుకోండి ఇది వేసుకునేటప్పుడు, ఎందుకంటే దారం దానికి కరెక్ట్గా సెట్ అయ్యేలా వేసుకోవాలి, లేకపోతే లూజ్ అయిపోతుంది, దారం కనపడుతుంది. దారం కనపడకుండా నీట్గా దగ్గరగా అయితే ముడి వేసుకోండి. ఇలా నాలుగైదు ముళ్ళు వేసుకుంటే దండ అయితే టైట్గా ఉంటుంది. మనకి ఇంట్లో ఉండే పూజా పటాలకైతే చిన్నగా ఇలా దండలు అయితే గుచ్చుకోవచ్చు అండి. సేమ్ ఇలాగే పెద్ద సైజులో దండ కూడా గుచ్చుకోవచ్చు. అది కూడా ఈసారి మీకు వీడియో షేర్ చేస్తాను పెద్దగా గుచ్చినప్పుడు. అయితే ఈ తులసాకులు పైకి ఎక్స్ట్రాగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా సమానంగా ఉండడానికి సిజర్ తీసుకుని కట్ చేసుకోవడమేనండి. అంతేనండి, దండ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలాగే సేమ్ పెద్ద దండలు కూడా గుచ్చుకోవచ్చు. ఇంకా డబల్ వేసుకోవడమే. ఆ చా తులసిమాల వేసాం కదా, పైన ఇంకా చామంతి పూలు వేసి గుచ్చుకోవడమే.
ఈ రోజు అయితే ఇంట్లో శివయ్యకైతే ఇలా దండగుచ్చుకుని అయితే వేసుకున్నానండి. సోమవారం కదా, అందుకనేసి ఈరోజు పూజా వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది అందరికీ యూజ్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో అయితే ముందుగా షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.